హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పదే పదే వచ్చే పులిత్రేన్పులను శాశ్వతంగా తగ్గించే అరటాకుల భస్మాన్ని తయారు చేసి తీసుకునే విధానాన్ని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో ఈ వీడియోను పూర్తి ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థం కావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా బాస్, ఇలా స్టవ్ వెలిగించి దానిపైన ఇనుప కంచు పెట్టి మీరు ఏవైతే చూస్తున్నారో ఈ ఆకులు, ఇవి అరటాకులు. అరటి చెట్టును యొక్క ఆకులను సేకరించి నీడలో ఆరబెట్టి ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఇనుప పెనంలో వేసి బూడిదలాగా కాల్చండి. చూడండి, ఇలా బాగా కాల్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక రోట్లో వేసి ఈ నల్లగా అయినటువంటి అరిటాకులను బాగా నూరండి. నూరారంటే ఇది పొడిలాగా తయారవుతుంది. ఈ పొడిని మీరు ఏదైనా గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక్కో మోతాదు ఏ విధంగా అనేది ఈ వీడియోలో చెప్పిన విధంగా ఫాలో కండి. చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది మంచి పట్టు తేనె. ఈ పట్టు తేనెను మీరు ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి, అంటే ఒక 5 గ్రాముల వరకు తీసుకొని ఈ అరిటాకులు కాల్చినటువంటి భస్మం ఏదైతే ఉందో దీన్ని 2 చిటికల మోతాదు, అంటే 2000కు ఎంతైతే మోతాదు వస్తుందో ఆ మోతాదులో 2 సార్లు ఈ తేనెలో వేసి బాగా కలిపి దీన్ని రోజులో 2 పూట చప్పరించి తినేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఈ పులి త్రేన్పులు, యాసిడిటీ అనే సమస్య శాశ్వతంగా తగ్గించుకున్న వారు అవుతారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you versus.